సిద్దిపేటలో ఉన్నటువంటి ఈ సబ్ స్టేషన్లో నిన్న దురదృష్టవశాత్తు ఒక ప్రమాదం జరిగింది. అది జరిగిన వెంటనే ట్రాన్స్కోకు సంబంధించిన డైరెక్టర్, టెక్నికల్ డైరెక్టర్ జగత్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడ సూపరింటెండెంట్ గారు అందరూ కూడా వెంటనే స్పందించి దాన్ని మిగతా పక్కనున్నటువంటి 100 మెగావాట్, దాని తర్వాత 160 మెగావాట్కి సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా, ఫస్ట్ ఫైర్ not expand కాకుండా చేపట్టడము, ఈ జరిగిన నష్టాన్ని తిరిగి ఏదైతే పవర్ అది చూసినటువంటి వాళ్ళు ఎవరు కూడా 2-3 రోజుల దాకా కరెంట్ రాదు అనుకునే పరిస్థితులలో వెంటనే ప్రత్యామ్నాయ దానికి సంబంధించి కూడా వారు ప్రిలిమినరీ రిపోర్ట్ అడిగినా తప్పకుండా అక్కడ సాంకేతిక పరమైనటువంటి దాని ఏజ్ దృష్టిలో జరిగిన సంఘటన అనేది ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ ఉంది కాబట్టి ఏదేమైనా అన్ని కోణాల నుంచి చూడడం అనేటువంటి ధర్మం కాబట్టి అన్ని కోణాల నుంచి దాన్ని పరిశీలిస్తాను. ఈ యొక్క సంఘటన మరొకసారి దురదృష్టం, ఏదైనా వెంటనే చర్యలు తీసుకునేందుకు వారందరినీ కూడా అభినందిస్తాను. తప్పకుండా రైతులకు కానీ వినియోగదారులకు కానీ ఇబ్బంది లేకుండా చూసే విధంగా చర్యలు తీసుకుంటాం.
ఎంత నష్టం జరిగిందని
ఎక్కువ నష్టం అనేది అది ఎందుకంటే దాన్ని చాలా సీనియర్గా పెట్టినటువంటి ఇష్యూ అది. నాకు నష్టాన్ని కూడా అంచనా వేస్తా ఉన్నారు. ఇంత అనేటువంటి చెప్పని అది ఎంత అనేటువంటి దాని మీద కూడా ప్రిలిమినరీ అంచనా వేస్తా ఉన్నారు. దానికి సంబంధించి వాళ్ళు డిపార్ట్మెంట్గా మళ్ళీ చెప్పడం జరుగుతుంది.